నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
జడ్చర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జానంపల్లి అనిరుద్ రెడ్డి జన్మదిన సందర్భంగా జడ్చర్ల నియోజకవర్గ మైనార్టీ కోఆర్డినేటర్ నయీం ఖాన్ రోడ్డుపై చలికి వణుకుతున్న అనాథలకు బెడ్షీట్ల పంపిణీ, గవర్నమెంట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి బ్రెడ్, పండ్ల పంపిణీ మరియు అనాథాశ్రమంలో కూడా బ్రెడ్, పండ్ల పంపిణీతో పాటు కౌరంపేట్ దారుల్ మదర్సాలో చదువుకుంటున్న విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. లేడీస్ టైలరింగ్ సెంటర్లో నిరుపేద మహిళలకు మగ్గం వర్క్ స్టాండ్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. జడ్చర్ల కాన్స్టిట్యుయెన్సీ మైనార్టీ కోఆర్డినేటర్ నయీం ఖాన్ మాట్లాడుతూ, జడ్చర్ల ఎమ్మెల్యే జానంపల్లి అనిరుద్ రెడ్డి జన్మదిన సందర్భంగా తనపై ఉన్న అభిమానంతో తన వంతు నిరుపేదలకు సహాయం చేయాలని ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని, నిరుపేదలకు సహాయం చేసే కార్యక్రమాలంటే మా ఎమ్మెల్యే జానంపల్లి అనిరుద్ రెడ్డికి చాలా ఇష్టం అంటూ చెప్పడం జరిగింది.
డిసెంబర్ ముప్పై తారీఖు డిసెంబర్ ముప్పయో తారీఖు పన్నెండు గంటల తర్వాత మేము కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. రాత్రి పన్నెండు గంటలకు చలికి వణుకుతున్న రోడ్డు మీద ఉన్న బీద వాళ్లకు, తిరుగుతున్న చలికి వణుకుతున్న బీద వాళ్లకు, రోడ్ల పైన తిరుగుతున్న వాళ్లకు రాత్రి పన్నెండు గంటల తర్వాత బెడ్షీట్లు పంచడం జరిగింది. మళ్ళీ ముప్పై ఒకటో తారీఖు డిసెంబర్ నాడు ఉదయం గవర్నమెంట్ హాస్పిటల్లో మేము పళ్ళ కార్యక్రమాల బ్రెడ్స్ పంచడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళా దరరు మదర్సాలో బుక్స్, పెన్స్ పంచడం జరిగింది. అక్కడ అక్కడి నుంచి హౌసింగ్ బోర్డ్ అనాథాశ్రమంలో అక్కడ మేము కూడా అక్కడ బ్రెడ్స్ పంచడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళా ట్రైనింగ్ సెంటర్ లేడీస్ అక్కడ పోయి అక్కడ మిషన్స్ నిరుపేదలైన వాళ్లకు మా తరపు నుంచి వాళ్లకు మగ్గం స్టాండ్స్ ఇవ్వబడ్డాయి. ఈ కార్యక్రమంలో అన్ని జనంపల్లి అనిరుద్ రెడ్డి గారి మా అభిమానంతో చేయడం జరిగింది.
ఇగో నిద్ర పోస్తుంది చలికి, మా తల్లాడి వస్తున్నాడు. మేమందరం వచ్చి, కాంగ్రెస్ కార్యకర్తలం వచ్చి నయీం ఖాన్ కోఆర్డినేటర్ గారికి నాకు దుస్తులు పంచి పెడుతున్నాం.
అందరికీ నమస్కారం. మన ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నామంటే జనంపల్లి మన జనంపల్లి అనిరుద్ రెడ్డి గారికి ఈరోజు జన్మదినం కార్యక్రమం జరుపుకుంటున్నాం. కానీ కాబట్టి నా సొంతం పైసలతో మగ్గం మిషన్ కావాలని ఇంకో విషయం మీకు చెప్పిండ్రు, మిషన్లు కావాలని. అది ఖచ్చితంగా నేను చేపిస్తా. ఆల్రెడీ ఆన్లైన్ అయిపోయింది. అయిపోయింది. పది మిషన్లు ఖచ్చితంగా మీకు సహాయ సహకారంతో ఖచ్చితంగా తెచ్చి తీరుతాను. అది ఆన్లైన్లో అయిపోయింది, కంపల్సరీ.
ఉన్నాయి, సేవ చేసే గుణాలు ఉన్నాయి. ఆయన కొరకు మేము పది మంది ఆడికి క్యాంప్ ఆఫీస్ కాడికి పోయినాం. సార్ క్యాంప్ ఆఫీస్ కాడికి పోతుంటేనే నేను ఆడ కూర్చున్నా, అయ్యా మీరు నడవండి అక్కడ అని చెప్పిండు. ఈ నయీం గారికి తో పాటు ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా జనతా రూరల్ డెవలప్మెంట్ సొసైటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞత అభినందనాలు. పెద్దలు కనీసం ఈ సమాజంలో సేవ చేసే గుణం ఇంకా నయీం సార్ గారికి రాక అందరు కూడా ఆ గుణం రావాలి, అందరు సేవ చేయాలి, ఇలాంటి నిరుపేద మహిళలకు చేదోడు వాదుగా నిలవాలని ప్రత్యేకించి నా సంస్థ నుంచి నేను కృతజ్ఞత అభినందనాలు ఇక్కడ చేసినట్టు పెద్దలకు మహిళలకు అందరూ కూడా తెలుపుతున్నా. వారితో పాటు నా ప్రియమిత్రుడు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు ఆ, పాప్కల్ మాజీ సర్పంచ్ గోవర్ధన్ రెడ్డి మేనగోడలంట ఇప్పుడే తెలిసింది. నాకు ఆత్మీయుడు సుధాకర్ రెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే, ఇద్దరు రాజ్ బహదూర్, మొదటి రాజ్ బహదూర్ సుధాకర్ రెడ్డి, రెండో రాజ్ బహదూర్ రెండో రాజ్ బహదూర్ జనంపల్లి అనిరుద్ రెడ్డి. ఆయన దేశం ఉంటే ఈయన దేశం ఉంటే, కానీ దేశము భావాలు కూడా ప్రత్యేకమైన ఇద్దరు చేపట్టుకుని మాట్లాడాలి. రెండు నిమిషాలు మాట్లాడు, నీ పేరు పరిచయం చేయించుకో, నీ మాట్లాడే.
రాధికారెడ్డి. గంట వంశీవర చెల్లెలి.
వాళ్ళకి ఇయ్యలేదు వాళ్ళు.
अच्छा।
మీకు అందరికి వచ్చిన सभी का हाथ में है, ले ले लो, सभी की दे दो उनको। अभी पेन और ये पकड़ना है।
हाँ।
सर आप उधर जाओ, उधर जाके कीजिए ना, उधर से।
नहीं नहीं, वहाँ पे ऊपर बहुत बच्चे हैं। हाँ हाँ, ठीक है।
नहीं भाई इधर आओ।
हम्म।
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.